నమస్తే, welcome to R voice. భారత 17వ ఉపరాష్ట్రపతిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి cp radhakrishnan గెలుపొందారు. cp radhakrishnan గారికి R voice తరపు నుంచి, R voice ప్రేక్షకుల తరపు నుంచి అభినందనలు. మొత్తం 771 మంది సభ్యులకు గాను 767 మంది పార్లమెంట్ సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. విజయానికి 377 ఓట్లు కావాలి, కానీ radhakrishnan గారికి 452 ఓట్లు పోలయ్యాయి. ఇక ఇండి కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి 300 ఓట్లు పోలయ్యాయి. 14 మంది ఎంపీలు గైర్హాజరవ్వగా పోలైన మొత్తం ఓట్లలో 15 చెల్లనివిగా గుర్తించారు. దీంతో 152 ఓట్ల మెజారిటీతో radhakrishnan గెలుపొందినట్లు రాజ్యసభ సెక్రటరీ ప్రకటించారు. తొలి ఓటు వేశారు ప్రధాని నరేంద్ర మోదీ. ఇక మంగళవారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పార్లమెంట్ హౌస్లో ఇదంతా జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ 10 గంటల సమయంలో తొలి ఓటు వేశారు. అనంతరం మిగతా ఎంపీలు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 781 మందిలో మొత్తం 768 మంది ఎంపీలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. లోక్సభ, రాజ్యసభలో సహా మొత్తం 788 మంది ఉండాలి, కానీ 7 సీట్లు ఖాళీగా ఉన్నాయి. దీంతో 781 మంది ఓటు వేయాల్సి వచ్చింది. 13 మంది పాల్గొనలేదు. వాళ్ళు ఎవరంటే బీఆర్ఎస్ నుంచి 4, బీజేడీ నుంచి 7 మంది, శిరోమణి అకాల్ దళ్ నుంచి ఒకరు, మరో స్వతంత్ర ఎంపీ కూడా ఓటేయలేదు. శుభాకాంక్షలు నరేంద్ర మోదీతో పాటు యావత్ భారతదేశంలోని ప్రజలంతా కూడా ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన radhakrishnan గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మొత్తానికి radhakrishnan గారు ఉపరాష్ట్రపతిగా ఈ దేశ సార్వభౌమత్వాన్ని నిలపడంలో ప్రభుత్వానికి సహకరిస్తూ ఆ దేశ కీర్తిని పెంచడంలో తనకంటూ ఒక ప్రత్యేక ముద్రను సంపాదించుకుంటారు అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరొకసారి శుభాభినందనలు. జై హింద్, జై భారత్.